ఆడుకుందాం దోమ, ఆడుకుందాం దా దా.
రాడింకా బిసిపోయాడు. ఆ షర్ట్ వేసావు కదా.
ఏ? షర్ట్ ఎత్తే విసిపోతా.
ఆ షర్ట్ అయితే ఇంక టైట్ అయిపోతాడు. అందుకే కదా మొన్న బోర్డుగా జుట్టు తీసినా కూడా వేయలేదు. అవి అంతే, ఇంక సౌండ్ ఉండదు. అండ్ ఎవరో కట్టేసారు అన్న ఫీల్ అయిపోతాడు కొంచెం. అదిగో.
దా, కర్రతో ఆడుకుందాం దా.
వెళ్ళు కర్రతో ఆడుకో.
ఇంకో కర్ర ఇంకో.
కర్రతో ఆడుకుంటావు కదా, వెళ్ళు కర్రతో ఆడుకో వెళ్ళు.
దా, కర్రతో ఆడుకుందాం దా.
దా.
ఏ బట్టలు మాసిపోతాయమ్మా,
అవునా? దా దా దా, బయటికి దా.
షర్టు మాసిపోద్ది.
Good boy, good boy. వెళ్ళు ఆడు ఆడు.
దా చల్ నట్ పుష్ పట్టుకో. ఇంకో కర్ర పట్టుకో తీసు. నట్ పుష్ చల్ పుష్ నడు నట్ చల్ చల్ పదా నట్ చల్. నువ్వు చేయవా? షర్ట్ ఎత్తే చాలు తీసిపోయావు. దా కమన్. ఆడవా? బట్టలు మాసిపోతాయా? దుమ్ము అయిపోద్దామా షర్టుకి? సరే తీసేస్తానంటే అలా కూర్చోాలమా? కర్ర ఎక్కడ పెట్టుకుని అక్కడ కూర్చున్నావా?
షర్టు కంపనం.
అందుకే కదా ఎన్ని బట్టలు కొట్టినా వేయడానికి లేదు ఆడికి. ఎన్ని కొన్నావు? ఎలా పడుకున్నాడు? మనా షర్ట్ తీసిస్తే ఆడుకుంటావమ్మా? దా షర్ట్ తీసేస్తాను. లే నిలబడు. తోకలో ఊపేస్తున్నాడు షర్ట్ తీస్తాననే వరకు. సరే లే నిలబడు, షర్ట్ తీసేస్తా.
జూలీ తీయించుకుంటావా షర్ట్ తీయగానే? ఆ? ఎట్లా? ఇది తీసుకున్నావా జూలు? దబట కరబట నేను ఆడుకుందాను అడిగితే పద. అగ్గో, షర్ట్ తీసాక కర్ర ఇచ్చుకున్నావారా? ఆ? మళ్ళా షర్ట్ తీసే కర్ర. పద, నట్ నట్. పద, చల్ పుష్ నట్ దామని నట్ చల్. అయ్యమ్మ, నాదిది కర్ర. చల్ పుష్, చల్ పుష్. కాదు అన్నా, షర్ట్ తీసాక ఆడుకుంటావా? ఇందాక ఇత్తుంటే కూర్చున్నావు కదా, దా. దా. లే. ఆడుకుంటున్నావా ఏంటి? ఏమన్నా? ఇందాక షర్ట్ వేసినప్పుడు ఈ మరుగులేదురా. ఆ? షర్ట్ ఉన్నప్పుడు బీసిపోయావు మొత్తం. ఆ? బిగిసిపోయావు మొత్తం. అసలు ఏమన్నా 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 ఇట్లా ఎలా వస్తున్నాయో పరుగులు షర్ట్ తీగానే. లే.